Audio Jungle.
జిల్లా కేంద్రంలోని ప్రాచీన దేవరకోట ఆలయాన్ని ప్రతిరోజు దర్శించుకోవాలని ఆలయ చైర్మన్ ఆముడి శ్రీధర్ అన్నారు. శనివారం ఆలయంలో వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ పట్టణ వాసులు ప్రతి శనివారం ఆలయాన్ని దర్శించుకుని ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని అన్నారు. పల్లకి సేవలు, ప్రత్యేక పూజలు, విధానాలు, అన్నదాన కార్యక్రమం ఉంటాయని, స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని పేర్కొన్నారు.
సంప్రాప్య సంప్రాప్య
జిల్లా కేంద్రంలోని ప్రాచీన దేవరకోట ఆలయాన్ని ప్రతిరోజు దర్శించుకోవాలని ఆలయ చైర్మన్ ఆముడి శ్రీధర్ అన్నారు. శనివారం ఆలయంలో వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ పట్టణ వాసులు ప్రతి శనివారం ఆలయాన్ని దర్శించుకుని ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని అన్నారు. పల్లకి సేవలు, ప్రత్యేక పూజలు, విధానాలు, అన్నదాన కార్యక్రమం ఉంటాయని, స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని పేర్కొన్నారు.
చైర్మన్ గారికి ఒక విజ్ఞప్తి, ఎందుకంటే మేము పోయిన దగ్గర చూస్తూ ఉంటాం. మియాపూర్లో మిథిలా నగర్లో వెంకటేశ్వర
అతి ప్రీతి అయిన రోజు. అలాగే మన ఈ పురాతన ఆలయంలో ప్రతి శనివారము ఉదయము అలివేలు మంగ సహిత వెంకటేశ్వర స్వామి వారికి పాలాభిషేకము, అలాగే 9 గంటలకి పల్లకి సేవ నిర్వహిస్తున్నాము. ప్రతి శనివారం ఈ పల్లకి సేవ చేసుకుంటే మనకెంతో పుణ్యం ఉంటుంది, మనం అనుకున్న కోరికలు కూడా తీరుతాయని పురాణాల్లో ఉంది. శనివారం ఒక్కరోజు మనం ఒక్క పొద్దు ఉంటే నువ్వు నెల రోజులు ఉన్నట్టే అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క ఉపవాసాన్ని కూడా మనం ఇక్కడనే ఈ పురాతనమైన ఆలయంలో ప్రతి శనివారము మీ దాతల ద్వారానే సామాగ్రిని కానీ వంట మనిషిని కానీ ప్రతిదీ కూడా వారే మాకు ఇస్తూ ప్రోత్సహిస్తూ మీ భక్తులకు ప్రసాదాన్ని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని మీ అందరికీ ఆయన పంచుతున్నారు. కాబట్టి ఇంత పురాతనమైన ఆలయం మన తిరుపతిలో ఎప్పుడు ఉందో అప్పటికెళ్ళే ఉన్న ఈ ఆలయాన్ని మీరందరూ కూడా గమనించి ప్రతి కోరికను ఇక్కడ తీర్చుకోవాలని ప్రతిరోజు వచ్చి మీరు ఇక్కడ తీర్చుకోవాలి. అలాగే లక్ష్మీ అమ్మవారి టెంపుల్ మన దేవరకొండలో ఏకైక టెంపుల్ ఉంది కాబట్టి ఆ అమ్మవారి టెంపుల్లో మీరు ప్రతి శుక్రవారము మనము లక్ష్మీ అష్టోత్తరాలు కుంకుమార్చనలు నిర్వహిస్తున్నాము. సాయంత్రం 5 గంటలకి భక్తులకు టైం ఉన్నప్పుడు సాయంత్రం 5 గంటలకు మీరు వచ్చి ఆ కోరికలు తీర్చుకోవాలి. అలాగే ప్రతి శనివారం అన్నప్రసాదము, సాయంత్రం అల్పాహారము, విశేష హారతి అనంతరం అల్పాహారం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పురాతనమైన ప్రసాదమే అనుకొని మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుంది. కాబట్టి ప్రతి శనివారము ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవరకోటకు మీరందరూ ఇట్లే వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని పోవాలి. ఈరోజు మనకు దాతలుగా మన స్వాతి అలాగే వారి మిత్ర బృందము ఈరోజు మనకు అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని మీ అందరి ద్వారా వెంకటేశ్వర స్వామి ద్వారా కోరుతున్నాను. ఓం. ఆయన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు వారిపై ఉండాలి, మీ అందరిపై ఉండాలని ఆలయ ధర్మకర్తల తరఫున, ఈవో తరఫున, అలాగే నేను కూడా కోరడం జరుగుతుంది.